రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తాం.
అప్పు కట్టే బాధ్యత మనది. వాళ్ళు అంటారు సార్, వాళ్ళు వంద అంటారు, రెండు వందలు అంటారు, వాళ్ళందరూ రెండు వందలు, వాళ్ళందరూ.
కౌలు రైతులకు ప్రతి ఎకరాకు ఏడాదికి పదిహేను వేల రూపాయల పెట్టుబడి సాయం అందిస్తాం.
ప్రతి సంవత్సరము ఎప్పుడు రైతు బంధు పథకం ఖాతాలో పడ్డది, ఎప్పటి వరకు ఇచ్చుకుంటూ వచ్చింది. చాలా విచిత్రంగా అప్పుడే అది ఇయ్యలేదు, అప్పుడే ఇది ఇయ్యలేదు.
ధరణి పోర్టల్ రద్దు చేస్తాం.
ధరణి మార్గదర్శకాలు జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం.
Mahalakshmi, rupees two thousand five hundred.
ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చి ఆత్మ గౌరవంతో మీరు బ్రతికే విధంగా మిమ్మల్ని ఆదుకునే పని కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడమే కాకుండా పాత బకాయిలను కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ చెల్లిస్తుంది.
మిగతా అన్ని రాజకీయంగా మేము నాయకులము ప్రజల్ని మా వైపు తిప్పుకోవడానికి కొన్ని స్లోగన్స్ చెప్తుంటాం ఎలక్షన్ ముందర. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ స్లోగన్ గురించి మాట్లాడదు.
Moje more, moje more, moje more, moje more.